నోటిఫికేషన్ ఇవ్వలేదు అండర్ 23 సెలక్షన్లని. అక్కడ వచ్చిన పిల్లల్ని 40 మందిని సెలెక్ట్ చేసి వాళ్ళలోంచి టీం తీస్తారంట. పిల్లలు వెళ్ళి క్వశ్చన్ చేస్తే అక్కడ సెలెక్టర్లు ఎప్పటి నుంచి ఆలే సెలెక్టర్లు. లాస్ట్ 10 సంవత్సరాలు చూస్తే అయ్యే పేర్లు, ఆలే మనుషులు, వాళ్ళే వస్తారు, వాళ్ళు చెప్పినట్టు చేస్తారు. వాళ్ళు ఏమంటున్నారు, మీరు వెళ్ళి ఏసీఏ కంప్లైంట్ పెట్టుకోండి, మీరు అండర్ 19 ఆడారా, అండర్ 19 ఆడితేనే మీకు 23కి సీనియర్స్కి ఛాన్స్ ఉంటుంది. అసలు సీనియర్స్కి 23లో సెలక్షన్ ఉండదమ్మా, వాళ్ళు ఆడినోళ్ళు ఉంటారు, వాళ్ళనే వేసేస్తాం. ఏమండి, ఇంత ఐపీఎల్లో ఇంతంత కొత్త కుర్రోళ్ళు వచ్చేసి స్కోర్లు కొడుతున్నారు. ఏమండి, కొత్త కుర్రోళ్ళకి ఎందుకు మీరు అవకాశం ఇవ్వరు? మీరు పట్టుకుని పిల్లలే మంచోళ్ళ? వాళ్ళొక్కరికి క్రికెట్ ఉంటుంది, ఇంకో ఆడలేరా? లాస్ట్ ఇలాగే ఓపెన్ సెలక్షన్ పెట్టి సిద్ధార్థ్ అని కుర్రోడిని, బాగా ఆడినోడిని టీంలో వేయలే. అప్పుడు కూడా నేను గొడవ చేశా. గొడవ చేస్తే సిద్ధార్థ్ కుర్రోడిని వేశారు. ఆ కుర్రోడు ఈరోజు ఆనిముత్యం, బాగా ఆడుతున్నాడు, ఈ ఇయర్ కూడా వేశారు. అలాగా ఒక 100 మంది సెలక్షన్, ఓపెన్ సెలక్షన్ మీకు బాధ ఏంటి పెట్టడానికి? ఓపెన్ సెలక్షన్స్ ఎందుకు మీరు పెట్టరు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బాడీ ఉందా? విశాఖపట్నం డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ 2023లో బాడీ చచ్చిపోయింది, ఎలక్షన్ జరగలేదు. బాడీ లేకుండా మీరు సెలక్షన్ ఎలా పెడుతున్నారు? మీకు రైట్ ఎవరు ఇచ్చారు? ఇదన్నీ తప్పు కాదా? ఏసీఏ అధికారులు ఏం చేస్తున్నారు? ఏసీఏ సెక్రటరీ ఏం చేస్తున్నారు? VDCA మీద స్టే ఉన్నప్పుడు మీరు వాళ్ళ టీంని ఎలా అలో చేస్తున్నారు ఆడటానికి? ఈ సెలక్షన్ ఎలా అలో చేస్తున్నారు? ఇది మేము ఖండిస్తున్నాం. పిలిస్తే అందరినీ పిలండి. యూనివర్సిటీ అని పిల్లలు ఉన్నారు, బయట నుంచి డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకొని క్రికెట్ని ఒక ప్రొఫెషనల్ వేలో ఆడిన ఉన్నారు, క్రికెట్ని ప్రొఫెషన్ చేసుకుని ఉన్నారు. వాళ్ళు మీరు ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు? ఇది ఫండమెంటల్ రైట్ ఈ అగేన్స్ట్గా చేస్తున్నారు. ఆర్టికల్ 14 ఏమంటుంది? రైట్ టు ఈక్వాలిటీ అంటుంది. అంటే మీరు ఉన్న మనుషులకే ఇస్తారా, ఇంకోళ్ళకి ఈక్వాలిటీ లేదా? వాళ్ళు ఆడకూడదా? ఎందుకు ఆడకూడదు? మీరు సెలక్షన్ పెట్టండి, మీ ఆ ఆట మీకు నచ్చపోతే తీసేయండి. పెట్టకుండా మీరు అనుకున్న మనుషులు ఆడుతుంటే ఎలాగవుద్ది? అవ్వదు, కుదరదు. ఆర్టికల్ 21 ఏముంటుంది? రైట్ టు ప్రొఫెషన్ అంటుంది, right to practice any profession అంటుంది. క్రికెట్ ఈరోజు ప్రొఫెషన్, మీరు ఎందుకు ఆపుతున్నారు? మీకు రైట్ ఎవరు ఇచ్చారు? First of all me body ఉందో లేదో మీరు ఫస్ట్ క్వశ్చన్ చేసుకోండి. మీ బాడీ లేకుండా మీరు సెలక్షన్ ఎలా పెడతారు? మీ బాడీ ఎలక్టెడ్ బాడీ లేకుండా ఏసీఏ వారు మీ టీంని మ్యాచ్లు ఎలా అలౌ చేస్తున్నారు? ఇదంతా తప్పు జరుగుతుంది. ఈ తప్పుని ఖండించాలి. ప్రతి ప్లేయర్కి ఛాన్స్ ఇవ్వాలి, సెలక్షన్ రప్పించాలి, ఓపెన్ ట్రయల్స్ పెట్టాలి, అన్ని ఏజ్ గ్రూప్లోని ఓపెన్ ట్రయల్స్ పెట్టాలి.
కొత్త నీరు రావాలి, పాత నీరు పోవాలి. పాత నీరు మీరు ఎన్ని రోజులు పడుకుని ఉంటారు మీరు? నేను ప్రశ్నిస్తున్నాను VDCA వాళ్ళని, మీకు బాడీ లేదు, మీకు సెలక్షన్ పెట్టే రైట్ ఎవరికి ఇచ్చారు? మీరు అదే
ఆదివారమే ఈ సంఘటన జరిగింది. అండర్ 23 సెలక్షన్స్ పోయిన ఆదివారమే. సో మాకు ఒక ఫ్రెండ్ త్రూ మాకు తెలిసింది అండర్ 23 సెలక్షన్స్ అవుతుందిరా, చెప్పపెట్టకుండా అసలు న్యూస్ పేపర్లో కానీ దేని కానీ నోటిఫికేషన్ అసలు రాలేదు. సరే ఏమవుతుంది అనేసి మేము కిట్ బ్యాగ్ వేసుకొని మా గార్డెన్తో పాటు మేము వెళ్ళాం. వెళ్తే అక్కడేమో మాకు చెప్పారు ఏంటంటే ఇది ఓపెన్ సెలక్షన్స్ కాదు, ఓపెన్ ట్రయల్స్ కాదు, ఇది ఇంటర్నల్ ట్రయల్స్, అదే only state players, regular camp ఉన్నోళ్ళు, డిస్ట్రిక్ట్ ప్లేయర్స్, రంజీ ప్లేయర్స్కి వీళ్ళు, సో వాళ్ళకే ఇది సెలక్షన్స్ పెట్టుకున్నాం, ఓపెన్ ట్రయల్స్ అసలు కాదు. నా ఏజ్ 20 ఇప్పటికి. పోయిన ఇయర్ 2024 కూడా అలాగే జరిగింది. అసలు నోటిఫికేషన్ రాలేదు, ఏం చేయలేదు, అండర్ 23 సెలక్షన్స్ అయిపోయింది. ఓన్లీ 1 ఇయరే కదా మేము అని ఊరుకుంటే ఈ ఇయర్ కూడా అలాగే జరిగింది సార్. వెంటనే కిట్ బ్యాగ్ వేసుకొని అన్ని సర్దుకొని అన్ని డాక్యుమెంట్ పట్టుకొని పదండి సెలక్షన్స్కి వెళ్దామంటే ఇది ఓపెన్ ట్రయల్స్ కాదు, అసలు అలౌ చేయని, ఇది ఓపెన్ ట్రయల్స్ బయట వాళ్ళకి కాదు, ఓన్లీ లోపల VDCలోనే ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి అంట. పైగా ఇప్పుడు ఎలా సార్ ఓపెన్ ట్రయల్స్ పెట్టకపోతే మా పరిస్థితి ఏంటి సార్? మేము ఇయర్ త్రూ మొత్తం ప్రాక్టీస్ చేస్తున్నాం సార్. ఇయర్లీ మేము ప్రాక్టీస్ చేసి అన్ని ప్రాక్టీస్ చేసి అన్ని ఒక బేసిక్స్ని మేము ఫౌండేషన్ బిల్డ్ చేసి పర్లేదు ఈ సెలక్షన్లో అయినా సెలెక్ట్ అవుతామని చిన్న హోప్తో సెలక్షన్ కోసం ప్రిపేర్ అవుతుంటే ఓపెన్ కాదన్నారు. పైగా ఇప్పుడు ఏం చేయాలి, నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మా గార్డియన్స్ అడిగితే మాకు తెలియదు సార్, మీరు వెళ్ళి VDCA వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు ఏమంటారో చూడండి అనేసి. అదేంటి కూడా మాకు అర్థం కాలేదు. VDCA వాళ్ళతో మాట్లాడారు అనేసి పంపించారు మాకు. బయట వాళ్ళు కాదు, అందరు వెళ్ళాం సార్, వెనకతలు ఉన్నారు, అందరు వెళ్ళాం, అందరు ప్రాక్టీస్ చేసిన వాళ్ళే, అందరు కలిసి వెళ్ళాం. పైగా రిటర్న్ వచ్చేటప్పుడు చాలా మంది చెప్పారు, అసలు చాలా మంది వచ్చిన వాళ్ళు కూడా పంపించారు కూడా, అసలు సెలక్షన్ లోపల కూడా రానివ్వలేదు, ట్రైల్ ఎంట్రీ కూడా ఇవ్వలేదు పూర్తిగా. ఎంట్రీ అనేది ఒక కనీసం పేరైనా రిజిస్టర్ చేయాలి, ఆ పేరు కూడా రిజిస్టర్ చేయలేదు సార్. మొత్తం అందరినీ బయటికి పంపించారు, ఓన్లీ వాళ్ళకి అని చెప్పేసి.
ఇప్పుడు మీరు ఏం కావాలనుకుంటున్నారు?
ఓపెన్ ట్రయల్స్ పెట్టండి సార్, మళ్ళీ ఓపెన్ ట్రయల్స్ మాకు కావాలి. ఎందుకంటే ఇయర్ త్రూ మేము మొత్తం ప్రాక్టీస్ చేసి ఓకే ఆ సెలక్షన్లో మేము ఒకవేళ మాకు ఆ కేపబిలిటీ ఉంది అనుకొని మేము సెలెక్ట్ అయితే మాకు హ్యాపీ, లేదు సెలెక్ట్ చేయకపోయినా సరే మాలో ఏదో ఫాల్ట్ ఉంది, ఏదో రాంగ్ ప్రాక్టీస్ చేసి ఉంటాం, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అయినా సరే మేము ప్రాక్టీస్ చేసి మాకు మేము బిల్డ్ చేసుకుంటాం. కానీ సార్ ఓపెన్ ట్రయల్స్ ఏం పెట్టకుండా మీలో మీరు సెలక్షన్ పెట్టేసుకుంటే మరి మా పరిస్థితి ఏమవ్వాలి సార్? మేము క్రికెట్నే మా ప్యాషన్ అనుకొని, మా మొత్తం ప్రొఫెషనలే మా క్రికెట్ అనుకొని మేము కష్టపడుతున్నాం సార్. మాకు వేరే దారి అని తెలీదు.
ఇప్పుడు స్పోర్ట్స్
స్పోర్ట్స్ మ్యాన్ అయితే ప్రాక్టీస్ చేసి మేము అయి ఉండాలి, లేకపోతే ముందు నుంచి మేము అండర్ 19 ఆడుండాలంట. ముందు నుంచి మేము either under 19 regular camp district కానీ స్టేట్ కానీ ఆడుంటేనే అండర్ 23కి మాకు అలౌ చేస్తారంట, లేకపోతే అసలు అలౌ చేయనివ్వట్లేదు. సరే పోనీ అక్కడికైనా మేము వెళ్ళి ప్రాక్టీస్ చేద్దామంటే వాళ్ళేమో వెళ్ళి మీరు సెక్రటరీతో మాట్లాడండి, లేకపోతే అక్కడ పై అథారిటీస్ ఎవడైనా పట్టుకొని మీరు మాట్లాడండి, వాళ్ళు మీకు పర్మిషన్ ఇస్తేనే మేము ఇక్కడికి రానిస్తాం, లేకపోతే అసలు రానివ్వమని సార్. ఇదే సార్.